Siddipet జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖానా వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహారం పంపిణీ గురువారం మూడు వందల నలభై ఎనిమిదవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గౌడ్ మాట్లాడుతూ జగిత్యాల వాసి ప్రముఖ వ్యాపారవేత్త చక్రపాణి జన్మదినం సందర్భంగా వారి సౌజన్యంతో బ్రెడ్లు, అరటిపండ్లు, పులిహోర పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో lion Sanjay Gupta, lion Neeth Srinivas, lion Gudala Radhakrishna, lion Dontula Satyanarayana, lion Sridhar, Chakrapani Ramu తదితరులు పాల్గొన్నారు.
అక్కడనే చేసుకో ఏ దేవాలయంలో లేకపోతే వాళ్ళ ఇంటి దగ్గర ఎన్నో చేసుకునే కార్యక్రమం ఉండే కావచ్చు. కానీ ఈ మాతా శిశు ఆరోగ్య కేంద్రం వద్ద గజ్వేల్లో పేదల మధ్యన జరుపుకోవడం మా లయన్స్ క్లబ్కి ఎంతో సంతోషంగా మేము ఆలోచిస్తున్నాం. ఈ ఆలోచన ఒకైనా చండీగఢ్ నుంచి రావడం జరిగింది. ఆయన కూడా ఇక్కడనే ఆయన కూడా బర్త్డే బర్త్డే చేయడం జరిగింది. జగిత్యాల వాసులు చక్రపాణి గుప్తా గారు కూడా మన లయన్స్ క్లబ్ను గుర్తించి ఆయన పేదల మధ్యన చేసుకోవాలనే ఆలోచన రావడం సంతోషదాయకం. మరియు ఒక విషయం నేను గుర్తు చేసుకు గుర్తు చేస్తున్నా వాళ్ళకు, వాళ్ళ మా నా ఆలోచన ప్రకారం అయితే జూను ఐదు తారీఖు నాడేమో కాబోయే రీజియన్ చైర్మన్ మా సంజయ్ గుప్తా గారు, మరియు ఈ జూన్ పన్నెండు తారీఖు నాడు మా చక్రపాణి గుప్తా గుప్తా గారు. నాకు ఆలోచన ఏమొచ్చిందంటే వస్తూ వస్తూ ఒక ఆలోచన వచ్చింది. ఈ ఈ జూన్ పదిహేను ఫస్ట్ నుంచి వెళ్ళి ఈ పదిహేను తారీఖు దాకా పదివేల రూపాయలు ఇచ్చి వీళ్ళిద్దరి ఫోటోలతోటి మేము అల్పాహారం చేద్దామని ఆలోచనకు వచ్చినాం.